Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకుని జీబ్రా కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి 3/4 కప్పు చిక్కటి పెరుగుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దానిపై మూతని పెట్టుకొని దానిని ఫోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారా అండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత అది మనకి నురగలాగా వస్తుంది. తర్వాత దానిలోకి 3/4 కప్పు షుగర్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు ఆయిల్ని కూడా వేసుకొని వాటన్నిటిని కూడా స్మూత్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక జల్లెడని పెట్టుకొని 1 కప్పు మైదాని వేసుకొని దానిని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత దానిలోకి 1 స్పూన్ బేకింగ్ పౌడర్, 1 స్పూన్ బేకింగ్ సోడాని కూడా వేసుకొని వాటిని కూడా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న దానిలోకి ఇంతకుముందు మిక్సీ పట్టుకున్నాం కదండి పెరుగు అలాగే షుగర్ ఆయిల్ని, ఆ మిశ్రమాన్ని మనం జల్లెడ పట్టుకున్న పిండిలోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక విస్కర్తో అవన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఉండలేమీ లేకుండా కొంచెం కొంచెం పాలను వేసుకుంటూ కలుపుకోవాలండి. చిక్కగా ఉంటుంది కదా, కాబట్టి పాలను కొంచెం కొంచెం వేసుకుంటూ దానిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని బ్యాటర్ మనకి ఇలా రెడీ చేసుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని హాఫ్ పార్టును వేరొక బౌల్లోకి వేసుకోవాలండి. ఇలా హాఫ్ పార్టును వేరొక బౌల్లోకి వేసుకున్న తర్వాత అందులోకి 1 స్పూన్ కోకో పౌడర్ని వేసుకోవాలి. ఇలా కోకో పౌడర్ని వేసుకున్న తర్వాత దానిని కూడా ఉండలేమీ లేకుండా కొద్దిగా పాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ దానిని కూడా వీడియోలో చూపించిన విధంగా స్మూత్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ హాఫ్ పార్ట్లోకి ఒక 2 డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని వేసుకొని దీనిని వెనిలా ఫ్లేవర్గా రెడీ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దానిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా మనం వెనిలా ఫ్లేవర్ అలాగే చాక్లెట్ ఫ్లేవర్ను ప్రిపేర్ చేసుకున్నాం. ఈ విధంగా రెండింటిని కూడా రెడీ చేసుకున్న తర్వాత ఒక కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా పిండిని చల్లుకొని మనం రెడీ చేసుకున్న 2 బ్యాటర్స్ని కూడా కొంచెం కొంచెం వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలండి. ముందుగా వెనిలా ఫ్లేవర్ని వేసుకున్న తర్వాత చాక్లెట్ ఫ్లేవర్ని కూడా దానిపై వేసుకోవాలి. అలాగే మరొకసారి వెనిలా ఫ్లేవర్ని వేసుకుని తర్వాత చాక్లెట్ ఫ్లేవర్ని కూడా దానిపై వేసుకోవాలి. ఈ విధంగా లేయర్స్ లాగా మనం ఆ రెండింటిని కూడా 1 బై 1 వేసుకుంటూ దానిని ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా ఈజీగా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా 1 బై 1 లేయర్స్ లాగా మనం రెడీ చేసుకుని దానిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒక టూత్పిక్తో దానిని వీడియోలో చూపించిన విధంగా ఫ్లవర్ షేప్లో రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో స్టాండ్ని పెట్టుకొని మనం రెడీ చేసుకున్న కేక్ టిన్ని అందులో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కేక్ అనేది రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి దానిని రివర్స్ చేసుకోవాలి. చూసారా అండి, మనకి ఎంత పర్ఫెక్ట్గా కేక్ అనేది రెడీ అయ్యిందో. చాలా బాగా వస్తుందండి. ఇవే కొలతలతో చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా జీబ్రా కేక్ను రెడీ చేసుకొని టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంటిలపాది చాలా ఇష్టంగా దీనిని తినచ్చు. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ కొలతలతో జీబ్రా కేక్ని ట్రై చేసి టేస్ట్ చేయండి.